Syera media ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ మాజీ MPTC సాహిల్ పటేల్ గారు ఉన్నారు. అసలు అభివృద్ధి అంటే ఏంటి అని ఒక్కసారి వారి మాటలో మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్, అసలు అభివృద్ధి అంటే ఏంటి సార్?
మేడం నా పేరు Sahil Patel, ex MPTC, Congress party BC president.
Okay
అభివృద్ధి అంటే సురేష్ షెట్కర్, సురేష్ షెట్కర్ అంటే అభివృద్ధి మేడం. ఇంత ఆయన ఒక్కసారి ఎంపీ అయిన తర్వాత 15 సంవత్సరాలు పూరా డిస్టిక్ని కడుపులో పెట్టుకొని కాపాడుతుండే ఆయన. ఓడిపోయినా గెలిచినా ప్రతి చిన్న వ్యక్తి ఏ చిన్న ఫంక్షన్ ఇచ్చి ఉన్నా, ఏ చిన్న కార్డు ఇచ్చినా, సార్కు తెలిపినా, ఫోన్లో తెలిపినా, ఎక్కడ తెలిపినా ఆయన వాళ్ళ ఇంటి దగ్గర పోయి వాళ్తాడు మేడం. అభివృద్ధి అంటే 15 సంవత్సరాల నుంచి జహీరాబాద్ పార్లమెంటు అభివృద్ధి ఎంత అయిందో ప్రజలకు తెలుసు, ఇక్కడ ఉన్న డిస్టిక్ ప్రజలకు తెలుసు. ఎంపీ బీబీ పాటిల్ గారు 2 సార్లు ఎంపీ అయిన తర్వాత ఒక్క పని కాదు కదా, ఆయన ఏం చూసుకోలే. ఆయన ఆస్తులు, ఆయన బిజినెస్లు ఆయన కాపాడుకోవడానికి పూనా, బొంబాయి ఎక్కడో ఉంటాడు మేడం. ఈ జహీరాబాద్ కాన్స్టిట్యున్సీని ఎప్పుడు కనబడాడు ఆయన. 6 నెలలు సంవత్సరం ఎవరన్నా పోయి ఆయన అవసరం ఉన్నదని నెంకితే కూడా దొరికే పరిస్థితి ఉండదు మేడం ఆయన. అయితే ఈ సురేష్ షెట్కర్ అనేది ఏమున్నదంటే మా నారాయణఖేడ్ ప్రాపర్ వాస్తు అని ఆయన పూర జహీరాబాద్ కాన్స్టిట్యున్సీని కడుపులో పెట్టుకొని కాపాడుతాడు మేడం. ప్రతి వ్యక్తికి, చిన్న వ్యక్తి ఒక తొట్టాలు ఉన్నది, ఒక మంచి ఉన్నది, ఒక చెడు ఉన్నది అంటే ఎక్కడ డిస్టిక్ మొత్తం ఎక్కడున్నా అక్కడ వాలిపోతాడు మేడం. జహీరాబాద్ పార్లమెంటు ఎక్కడి వరకు ఉన్నదో అక్కడి వరకు పోతాడు మేడం. ఆయన ప్రతిరోజు ప్రజల్లో ఉంటాడు. ప్రతిరోజు మేము ఇక్కడ ప్రాపర్లో ఉంటాం కదా, మా విలేజ్ అని కాకుండా మా తాలూకా అని కాకుండా 7 తాలూకాలు 15 సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్న వ్యక్తి సురేష్ షెట్కర్ మేడం. ఆ అభివృద్ధి కాదు, ఆయన మంచితనం చూసి, ఆయన అభివృద్ధి చూసి, ఆయన చేసిన పనులు చూసి ఈరోజు మనం ఎంత మెజారిటీతో గెలిపించినా తక్కువనే మేడం. ఆయన ఏ మెజారిటీ కాదు, ఇది ఎప్పుడు రానంత మెజారిటీ కూడా సురేష్ షెట్కర్కి ఇస్తే మంచి అభిప్రాయం మేడం. ఆయన అభిప్రాయం ఎట్లుంటుంది ప్రజల గురించి, పొద్దుగాల 7-8 నుంచి లేచి సాయంత్రం 10-11 వరకు ప్రజల్లో ఉంటాడు మేడం. ప్రజల్లో తిరుగుతాడు. ప్రజలు ఇప్పుడు ఏ విలేజ్లో ఉన్నదంటే మేము కూడా ఆయన వెంబడి వెళ్ళి మేమే ఇంకా ఆయనకు తిరుగుడు చూసి ఇది చేస్తాం, వెళ్ళిపోతాం ఎక్కడో సగంకి వెళ్ళొచ్చి. కానీ ఆయన తిరుగుతూనే ఉంటాం మేడం. చాలా మంచి వ్యక్తి ఆయన, 100% గెలవాలి మేడం, ఫుల్ మెజారిటీ రావాలని కోరుకుంటున్నాం మేడం.
సార్ ఫైనల్గా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
ఆయన తెలుసు, ప్రజలకు కూడా తెలుసు మేడం. సురేష్ షెట్కర్ అంటే ఏమిటి, ప్రజలు అంటేనే సురేష్ షెట్కర్, సురేష్ షెట్కర్ అంటేనే ప్రజలు. ఆయన చేసిన వర్క్ కానీ, ఆయన చేసిన పనులు కానీ, ఆయన ఉన్న మంచితనం కానీ అందరు ప్రజలకు తెలుసు మేడం. డిస్టిక్లే కాదు, జహీరాబాద్ పార్లమెంట్లో అని తెలుసు. ఒక్కసారి ఆయన 5 సంవత్సరాలు ఎంపీగా చేసిర్రు, అందరు ప్రజలకు తెలుసు ఆయన ఎటువంటి వాడు, ఎటువంటి వాళ్ళు అనేది. మేము చెప్పినా మాకే ఉల్టా చెప్పేటట్టు కార్యకర్తలుగా మేము పోయి ఇట్లా ఉన్నట్టు మేమే గెలిపిస్తాం సార్, సురేష్ షెట్కర్ మేమే ఓటేస్తాం, మేమే గెలిపిస్తాం అని వాళ్ళే మాకు చెప్తున్నారు ప్రజలే. అట్లా అంత మంచి వ్యక్తి అని మేము అనుకుంటున్నాం మేడం. అందరు ఫుల్ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం madam.
Okay sir, thank you sir.
Thank.